సాగును అడ్డుకోండి. ఇక మురుగునీరుతో కూరగాయల సాగు hyderabad లో భారీగా జరుగుతూ ఉంది. దీంతో తీవ్రమైనటువంటి అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. దాన్ని అడ్డుకోవాలంటూ చెప్తా ఉన్నారు. అవి మార్కెట్లోకి రాకుండా చర్యలు చేపట్టాలి. FTL buffer జోన్లలో ఆక్రమణలను తొలగించాలి. 13 చెరువుల పునరుద్ధరణకు 4 వారాల్లో చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. hyderabad, రంగారెడ్డి జిల్లాల పరిధిలో కాలుష్య కాసారాలుగా మారినటువంటి చెరువుల నీటితో కూరగాయలు, ఆకుకూరల సాగు అడ్డుకోవడానికి తక్షణ చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి మంగళవారం హైకోర్టు జారీ చేసింది. వాస్తవానికి ముసీ నది పరివాహక ప్రాంతాల్లో అదేవిధంగా చెరువులు మొత్తం కూడా కలేబారాలుగా మారాయి. పట్టణంలో ఉన్నటువంటి అన్ని వ్యర్థాలన్నీ కూడా చెరువులలో నిండిపోయాయి. ఆ చెరువు నీటితోటే కూరగాయలు పండిస్తూ మార్కెట్లోకి తరలిస్తుండడంతో వాటిని కొనుగోలు చేసి అనారోగ్యం పాలవుతా ఉన్నారు పట్టణ ప్రజలంతా, ముఖ్యంగా hyderabad నగరంలో. కాబట్టి హైకోర్టు జోక్యం చేసుకుని మురుగునీటితో పండిస్తున్నటువంటి కూరగాయల సాగును వెంటనే అడ్డుకోవాలని ఆదేశాలు జారీ చేశారట. నా అరెస్టు ప్రాథమిక హక్కుకు